గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు 2వ తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యారాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకళ్ళు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు.
నవంబరు 15వ తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ 28వ తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి 2, సింహరాశి 4, మకర రాశి 11, మిథున రాశి 6 చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు 16వ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు 4 రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 3, 6, 10, 11 స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు. మంచి బలం చేకూరుతుంది, మంచి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నవంబరు 16వ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు ఈయన. అలాగే నవంబర్ 2వ తేదీ శుక్రుడు సంచారంలో కొంత మార్పు కనిపిస్తుంది. నవంబరు 15వ తేదీ వృశ్చిక రాశిలో బుధుడు వక్రిస్తున్నాడు. నవంబరు 16వ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సూర్యుడు సంచరిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి నవంబరు మాసంలో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు ఏదైనా సాధించగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అమోఘంగా పెరుగుతాయి. సంఘంలో అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందుకుంటారు. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా టకటకటక పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాల్లో మంచి లాభాలు ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ప్రథమార్థంలో అద్భుతంగా ఉంటుంది, ద్వితీయార్థంలో పనులు కొంచెం లేట్ అవుతుంటాయి. దుబారా ఖర్చులు చేస్తారు, డబ్బుని నీళ్ళలాగా ఖర్చు పెట్టేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలా చేయకండి, డబ్బుని పొదుపుగా వాడు కూడా నేర్చుకోండి. ఆరోగ్యపరంగా ఇంతకు మునుపు ఇబ్బందులు కలిగిన వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఈ మాసంలో ఆరోగ్యవంతులుగా ఉంటారు. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు కూడా దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
భూ సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్నవారికి అద్భుతమైనటువంటి లాభదాయకంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఆచితూచి మాట్లాడండి, అద్భుతమైనటువంటి విజయాన్ని పొందండి. బ్రహ్మాండమైన ధనలాభం ఉంది వీరికి. ఆకస్మిక ధన ప్రాప్తి కలిగి ఉంటారు ఈ మాసంలో వీరు. సంతానపరంగా చూసుకుంటే సంతానం అద్భుతంగా ఉంటుంది. ఉన్న సంతానం వల్ల కూడా మంచి పేరుంటుంది. రెండో సంతాన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విద్యార్థులకు అనుకున్న విధంగా విదేశాల్లో సీట్లు పొందగలుగుతారు. ఆర్థిక పరంగా సహాయ సహకారాలు అందుతాయి. అందరి వల్ల విదేశాల్లో ఉన్నవారికి కూడా మంచి యోగదాయకంగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. సినిమా రంగంలోనూ టీవీ రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు, రావలసినటువంటి డబ్బులు వస్తాయి. కీర్తి ప్రతిష్టలు, సన్మానాలు పొందగలుగుతారు. మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. అద్భుతంగా ఎదగగలుగుతారు. కుటుంబం అంతా మీ మాట మీదనే, ఒకే మాట మీద ఉండగలుగుతారు. మీకు బాగా సహకరిస్తారు. అప్పులన్నీ తీరిపోతాయి. రుణాలు కావాలంటే బ్యాంకు నుంచి వెంటనే దొరుకుతాయి మీకు. అన్ని విధాలుగా ముందుకు సాగగలుగుతారు ఈ ధనుసు రాశి వారు. మీకు ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలనుకుంటే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోండి. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి. కలియుగ దైవం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి ఒక్కసారి దర్శనం చేసుకోండి. మీకున్న కష్టాలన్నీ పోతాయి. ఇంకా ఇబ్బందులు తొలగించుకోవాలనుకుంటున్నారా? నన్ను సంప్రదించండి. నా దగ్గర అటువంటి ఆయిల్స్ ఉంటాయి. వాటి వల్ల అద్భుతంగా తొందరగా మీరు అనుకున్నటువంటి నెరవేరగలుగుతాయి.